మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే, మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే, మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే. ఓకే, ప్రొసీడింగ్ స్టార్ట్ చేద్దాం.
టోటల్ గా మన కాబోయే ఎక్స్ అఫిషియో సభ్యులతో ఈనాటి సమావేశానికి 15 మంది విచ్చేశారండి. టోటల్ గా మన కాబోయే ఎక్స్ అఫిషియో సభ్యులతో ఈనాటి సమావేశానికి 15 మంది విచ్చేశారండి.
బుక్లో కూడా
Thank you so much, sir.
Okay. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఎక్కడైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యే కూడా మెంబర్గా ఉండొచ్చు అనేటువంటి చట్టం మనకుంది. మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఏకైక మున్సిపాలిటీ నర్సీపట్నం కాబట్టి నన్ను అడిగారు, మీరు ఎక్కడ ఆప్షన్ ఇస్తారంటే ఒకే మున్సిపాలిటీ నాకు ఉంది, అంచేత నర్సీపట్నంలో నేను ఆప్షన్ ఇస్తానని చెప్పి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ జీవో ప్రకారంగా ఈరోజు ఎక్స్ అఫీషియో మెంబర్గా నేను ఈ రోజు ముందుకు వచ్చి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం కోసం అని చెప్పి రావడం జరిగింది. 3 రోజుల ముందే నేను కమిషనర్ గారికి లెటర్ రాసి, ఎలాగ ఇక్కడ మీటింగ్ పెడుతున్నారని తెలిసింది నాకు, చైర్మన్ గారు మీటింగ్ పెడుతున్నారని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఆ మీటింగ్ రోజునే నేను కూడా మరి ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి వారికి లెటర్ రాశాను లిఖితపూర్వకంగా. మరి ఆమె చైర్మన్ గారు మరి ఎందుకు రాలేదు తెలియదు, మరి మీటింగ్ రాలేదు. అయితే ఇక్కడ ప్రెస్ వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలా, చాలా మంది క్లారిటీ ఉండదు, నర్సీపట్నం ప్రెస్ వాళ్ళకి కొంతమంది క్లారిటీ ఉండదు. అంటే క్లారిటీ కోసం చెప్తున్నా, చైర్మన్ లేకపోయినా మీటింగ్ కండక్ట్ చేయొచ్చా లేదా అని ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడైతే కోరం సరిపోయిందో, చైర్మన్ లేకపోయినా కోరం ఉంటే మీటింగ్ కండక్ట్ చేయొచ్చు. అది క్లియర్గా చట్టంలో ఉంది, ముందే తెలుసుకోండి. అది మీరు ఒక్కొక్కరు రాస్తారు, చైర్మన్ లేకుండా మీటింగ్ ఎలా కట్టేశారు అంటారు. అంచేత మీకు అందుకే క్లారిటీ ఇస్తున్నాను నేను. కోరం ఉంది ఈవేళ. నిన్నటి వరకు మా పార్టీకి 14 మంది జనసేనతో కలిపి, ఆ పార్టీకి 14 మంది ఉన్నారు. ఈవేళ నా ఓటుతో మా పార్టీకి 15 మంది అయ్యాం, ఆ పార్టీకి 14 మంది ఉన్నారు. రాబోయే రోజులు ఏమో చూద్దాం. అంచేత మరి ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడానికి మంది వచ్చాను. ఈవేళ నుంచి ప్రమాణ స్వీకారం జరిగిన నుంచి కూడా మీతో పాటు నేను కూడా ఇక్కడ సభ్యులుగా ఉంటాను. అంచేత ముందుగా మీకు తెలియజేస్తూ ప్రమాణం చేస్తున్నాను. నేను చింతకాయల అయ్యన్న పాత్రుడు అని నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క సభ్యుడు అయినందుకు శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతో కలిగి ఉందుననియు, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మరి వేళ నుంచి నేను కూడా మీతో కూడా సభ్యులు ఇక్కడ. మీ అందరికీ తెలిసిన విషయమే, పెద్దలు గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులయ్యే సంగతి మనకు తెలుసు. ఆ సందర్భంగా మనందరం కూడా అతన్ని నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అతనితో నాకు పరిచయం ఉంది. నేను ఎంపీగా ఉన్నప్పుడు అతను ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఆ ప్రధానమంత్రి కాదు. చాలా సింపుల్. నాకు తెలిసి 3 సార్లు 4 సార్లు అతను ప్రధానమంత్రి చేశారు. ఆఖరికి నిన్న చనిపోయిన తర్వాత చూస్తే 2 ఎకరాల భూమి కూడా లేదు. అది అతని పరిస్థితి. ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు పార్లమెంట్లో కోటేసుకెళ్ళాలా ఏదో మీటింగ్స్లో. అతను మొత్తం అతను ఉన్న కోట్లు రెండే రెండు కోట్లు. ప్రధానమంత్రి 2 కోట్ల డబ్బు కాదు, పాపం చేసుకున్న కోట్లు, డబ్బు అనుకున్నారు. అంత సింపుల్గా నార్మల్గా బతికిన వ్యక్తి మన్మోహన్ సింగ్. రెండోది ఏంటంటే అందరూ కనిపిస్తుంది, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు నేను ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాను. నేను ఇప్పుడు ఆర్ఎన్బి మంత్రి. ఒకసారి మంత్రిగా నేను పివి నరసింహారావు గారిని కలవడానికి వెళ్ళా. ఆ ఇద్దరు మహానుభావులు తెలుగుదేశం పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అవనండి. ఈవేళ భారతదేశం ఇంత గర్వంగా తలెత్తి తిరుగుతుందంటే పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారే. అంత మహానుభావులు. ఈవేళ రూపాయి విలువ పెరిగిందంటే పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్. లేకపోతే భారతదేశం ఈ స్టేజ్లో ఉండేది కాదు. అటువంటి మహనీయులు, అటువంటి మహనీయులకి మనం నివాళులు అర్పించవలసిన బాధ్యత మనందరి మీద, భారతీయులందరి మీద ఉంది. అందుకే నేను కోరేది ఏంటంటే ఒక్క 5 నిమిషాలు అతని ఆత్మకి శాంతి చేకూర్చే విధంగా మనందరం నిల్చొని ఆ దేవుని ప్రార్థిద్దామండి.